పేద ముస్లింల పక్షాన కాకుండా సంపన్నులకు అనుకూలంగా వక్ఫ్ బోర్డు పనిచేస్తున్నట్టుగా కనిపిస్తోందని తెలంగాణ హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయకపోవడంపై జస్టిస్ నగేష్ భీమపాక ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ఆదేశాలను పునః సమీక్షించాలని దాఖలైన పిటిషన్లను కొట్టివేశారు. దివ్య ఖురాన్ స్ఫూర్తిని వక్ఫ్ బోర్డు విస్మరించిందని న్యాయమూర్తి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పిటిషనర్ల తీరును కూడా ఆయన తప్పుబట్టారు. వక్ఫ్ బోర్డుపై గతేడాది హైకోర్టులో దాఖలైన వ్యాజ్యాలు విచారించిన జస్టిస్ నగేష్ భీమపాక పవిత్ర ఖురాన్లోని పేరాలను ఉటంకించారు. పవిత్ర ఖురాన్లో పేర్కొన్న వివిధ అంశాలను జస్టిస్ నగేష్ భీమపాక చదివి వినిపించారు. ఆదేశాలు ఇవ్వటానికి ముందు ఆయన తన పాదరక్షలను విడిచిపెట్టి అవినీతి పరుల విషయంలో ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ ఏం చెప్పిందో ప్రస్తావించారు. ఇబాదత్ ఖానాను స్వాధీనం చేసుకుని నిర్వహణ కోసం మేనేజ్మెంట్ కమిటీని కూడా ఏర్పాటు చేయాలని, ఈక్వల్ మెంబర్స్గా షియా, ఇమామియా, ఇస్నా, ఆషారీ, అక్బరీ, ఉసూలీలను సమానంగా కమిటీలో పెట్టి వ్యాజ్యానికి ముగింపు పలకాలని గత ఏడాది తీర్పు ఇచ్చినప్పటికీ ఇంతవరకు వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకోకపోవడంపై జస్టిస్ నగేష్ భీమపాక తీవ్ర వ్యాఖ్యలు చేశారు.